హాయ్ అండి, టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఒరే, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని, వాళ్ళు మంచిగా ఉండాలని తండ్రి పడే ఆవేదన తల్లిదండ్రులకు అదే ఆలోచన ఉంటుందిరా. వాళ్ళ పిల్లలు పుట్టాక వాళ్ళ కలలు అన్నీ సంతోషాలన్నీ ఆగిపోతాయిరా. ఎంతసేపు పిల్లలు అనే వాళ్ళ భవిష్యత్తు గురించి ఆలోచించినట్టే ఉంటారురా. ఇది నువ్వు తెలుసుకుంటే చాలా బాగుంటుంది. అందులో మీ నాన్న కూడా ముందుంటారా, ఎందుకంటే మీకోసం ఆలోచించే వ్యక్తిలో మీ నాన్నేరా ముందు అని. సరే ఏదైతే ఏముంది, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, సరే అయితే నువ్వు మంచిగా ఉండాలి, అక్కడ అంతా బాగుండాలి, నన్ను ఆశీర్వదించమ్మా అని చెప్పేసి, ఏదైనా మీ నాన్న మీ గురించి ఆలోచిస్తాడురా అని చెప్పి అనేసరికి ఈ లోపల పెద్దోడు ధీరజ్ వచ్చి చిన్నోడు వచ్చి ఆల్ the best రా, all the best, all the best Sagar బావా అని చెప్పేసి, ఓ బాబు all the best, all the best, ఇందాకే చెప్పేసాం మేము అని చెప్పేసి అంటారు వల్లి వాళ్ళ అమ్మా నాన్న. సరే అయితే అని చెప్పేసి వెళ్ళి దింపుతుంది. నర్మద దింపుతుంది. నర్మద దింపుతూ సాగర్ ఆల్ the best ఉండు అని చెప్పేసి ఎదురొస్తుంది. ఎదురొచ్చి I love you Narmada అని అనేసరికి ఇంకేం మాట్లాడకుండా నవ్వుకుంటూ వచ్చేస్తుంది. ఈ లోపల ధీరజ్ బయలుదేరదామని చూస్తాడు. అమ్మా అని అనేసరికి, అవును మర్చిపోయాను, మీరు బయటకు వెళ్తారన్నారు కదరా, నీకు కారు పని ఏదో ఉంది కదరా, అవునవును మీకు చెప్పాను కదండి నిన్న. చెప్పావా? అవునండి నిన్న మీకు చెప్పాను కదా, ధీరజ్ విజయవాడ వెళ్ళే పని ఉంది, ఆ పనికి కోసమని ధీరజ్ వెళ్తున్నాడు, దాంతోపాటు ప్రేమ కూడా ఇంట్లోనే ఖాళీగా ఉంటుంది కదా, సరే వెళ్ళరా అన్నాను. మొగుడు పెళ్ళాలన్నాక అలా వెళ్ళొస్తే బాగుంటుంది కదండి. సరే అయితే అన్నాన్న వెళ్ళొస్తాము, సరే అయితే వెళ్ళరండిరా అని చెప్తే ప్రేమ వెళ్ళి మాంగారికి కాలు మొక్కుతుంది. ఇదేంటమ్మా అంటే ఆశీర్వదించండి మావయ్య అని అనేసరికి, ఏంటమ్మా అది కాదు నాన్న, అంటే నువ్వు వెళ్ళమన్నావు కదా అందుకని తను అలా అంటుంది. జాగ్రత్తగా వెళ్ళరండి అమ్మ, తొందరగా వచ్చేయండి చిన్నోడా, తొందరగా వచ్చేయండి ప్రేమ, తొందరగా వచ్చే, ఇదేదో మతలబ్బుగా ఉందమ్మా అని వల్లి వల్లి వాళ్ళ అమ్మ నాన్న అనుకుంటూ ఉంటారు. సరే అయితే నాన్న, పెద్దోడు అంటాడు, సరే అయితే నాన్న నేను మిల్లుకి వెళ్ళొస్తాను. ఒరే పెద్దోడా, తండ్రి ఆస్తుల్ని పంచుకోవడం కాదురా కొడుకు లక్షణం, నువ్వురా నా అసలైన కొడుకువి, నువ్వేరా అని చెప్పేసి అనేసరికి ఇంకసలు నర్మద అలా స్టన్ అయిపోయి ఉంటుంది. ఆస్తులు పంచుకోవడం కాదురా, నువ్వేరా, మనకి ఇది అన్నం పెట్టిందిరా, ఇది మహాలక్ష్మితో సమానం, మనం ఎప్పుడూ మిల్లుని నిర్గ చేయకూడదురా, నువ్వు బాగా చూసుకుంటావనే నాకు నమ్మకం ఉందిరా, నా పెద్ద కొడుకు నాకు అంత నమ్మకం ఉందిరా అని చెప్పి బుజ్జమ్మ అని అనేసరికి, అమ్ముడు వెళ్ళి నువ్వు దేవుడి దగ్గర ఉన్న తాళాలు ఇవి వంశపారంపర్యంగా వస్తుంది కదా, అన్నయ్య గారు మిల్లుకి వెళ్ళేటప్పుడు వదిన గారు ఎలా ఇచ్చారో ఇవాళ నుంచి నువ్వు ఇవ్వాలి, అర్థమైందా నీకు, వెళ్ళు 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 అని అనేసరికి వల్లి వెళ్ళి తాళాలు తీసుకొచ్చి ఇదిగో బావా అని అనేసరికి వాళ్ళు పాపం బుజ్జమ్మ అని రామరాజు ఇలా స్టన్ అయిపోయి అలా ఉండిపోతారు.
నువ్వు మెట్టుకు ఎందుకు ఖాళీగా ఉన్నావు, నువ్వు కూడా వెళ్ళు అల్లుడు గారితో పాటు అని అనేసరికి ఎందుకు పిన్ని బాబాయ్ గారిని అంటుంది నర్మద. పోనీ సాయంగా ఉంటారమ్మా. ఏంటి సాయమా, తిరుపతి బాబాయ్ ఉన్నారు పిన్ని అని అనేసరికి ఎవరేమన్నా వెన్నుపోటు పొడిచేవాళ్ళు ఎక్కువైపోయారు, అయినా సరే ఏదైనా అయినా సరే అది నా ఇష్టం అని చెప్పేసి రామరాజు అనేసరికి వెళ్ళండి వెళ్ళండి బావగారు మీరు కూడా వెళ్ళండి అని చెప్పేసి అనేసరికి ఇంకేం మాట్లాడకుండా వల్లి వాళ్ళ నాన్న వెళ్తాడు. ఇంకేమీ స్టన్ అయిపోయి పాపం బుజ్జమ్మ నర్మద అలా ఉండిపోతారు. ఇక్కడికి ఇలా అయితే ఇక్కడ ధీరజ్ ప్రేమను తీసుకెళ్తాడనమాట. తీసుకెళ్తూ ఎలా చెప్పాలి ఈ తింగర బుచ్చికి ఎలా చెప్పాలబ్బా అంటూ అనుకుంటూ ఉంటాడు. ప్రేమ అలా అలా ఏంటి ప్రేమ ఏంట్రా నువ్వు పోలీస్ ఆఫీసర్ అవ్వాలని అనుకుంటున్నా, ఏంట్రా స్కూల్లో పిల్లాడు ఇంగ్లీష్ తెలుగు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావురా నువ్వు, ఏంట్రా నీ బాధ నాకేం అర్థం కావట్లేదు అంటాడు. అసలు I love you అని చెప్తాడు. ఒక సాంగ్ ఒక రొమాంటిక్ సీన్లో I love you అని చెప్తాడు. కానీ ఇవాళ ఎపిసోడ్ అయితే ఇదేనండి. కానీ ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూడాలి. అసలు వల్లి వాళ్ళు ఆ మిల్లులో ఉన్నదంతా తీసేస్తారా? సాగర్ 25 లక్షల నుంచి ఎక్కడ తీసుకొస్తాడు? అసలు విషయం బయటకు వస్తుందా? అసలు ఏం జరుగుతుంది? ప్రేమ జాబ్ విషయం బయటకు వస్తుందా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూడాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కానీ ఇల్లు ఇల్లాలు పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. కానీ అర్థం కాని విషయం ఏంటో తెలుసా మీకు? అమూల్య విషయం పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మిల్లు, సాగర్ జాబు, దానికి కట్టిన డబ్బులు, ఇవి తప్ప అసలు వల్లి విషయం అసలు ఏమీ బయటికి రావట్లేదండి. అసలు ఏం జరుగుతుందో సీరియల్లో తెలియట్లే. లేడీ విలన్స్ ఎక్కువైపోయారు. కానీ సీరియల్ అయితే చాలా బాగుంది. Ramaraju character, Valli character, Bujjamma character చాలా బాగుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే.